హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. So ఈరోజు మేము న్యూ జెర్సీ నుంచి టెక్సస్కి అయితే వచ్చేసినాం. విపరీతంగా వేడైతే ఉంది. న్యూ జెర్సీలో ఎంత హాయిగా ప్రశాంతంగా చల్లగా ఉందో, ఇక్కడైతే ఫుల్ వేడి. సో ఇక్కడ కూడా మేము ఒక హోటల్లో ఉండి ఇక్కడ నుంచి మేము ఇల్లు వెతుక్కోవాలి, అకామిడేషన్ చూసుకోవాలి, సో అపార్ట్మెంట్స్ వెతుక్కోవాలి. సో ఈరోజు ఇక్కడనే ఉంటాం. ఈ రోజే కాదు, ఇంకొక టూ వీక్స్ వరకు అయితే ఉంటాం. కంపెనీ వాళ్ళే మాకు ఈ స్టే చూసిండ్రు, వాళ్ళే అంతా చూసుకుంటారు. సో ఈ టూ వీక్స్లో మాకు వాళ్ళ టైం వాళ్ళు మాకు టైం ఇచ్చింది రెండు వారాలు. ఈ రెండు వారాలలో మేము ఇల్లు చూసుకోవాలి. సో నేనైతే మీకు ఈ వీడియోలో నేను ఈ tour చూపిద్దామని అనుకుంటున్నా, మేము ఉండే hotel stay. So let's start, పదండి. సో ఇదండి రూమ్, మేముంటున్న hotel. ఇది staybridgesuites, this one. So ఇది కిచెన్. సో దీంట్లోనే మనకి రిఫ్రిజిరేటర్, ఇట్లా ఫ్రిడ్జ్ ఇస్తారు. ఇదేమో డిష్ వాషర్. ఇది కిచెన్. మేము కొన్ని సామాన్లు తెచ్చుకున్నాం అన్నట్టు, అవి అక్కడ పెట్టేసిన. అండ్ మనకి వండుకోవడానికి లోపల డిషెస్ ఇవి కూడా ఇస్తారు, స్పూన్లు, కత్తులు, పీలర్లు. ఇది ఇది induction stove. And tea coffee and tea కాఫీకి మిషన్ ఇక్కడ పెట్టిండ్రు. ఇది ఒక చిన్న టేబుల్ ఇది. ఓకే, this one. అది సాల్ట్, పెప్పర్, షుగర్, కాఫీ. ఇదేమో బ్రెడ్ టోస్టర్. దీంట్లో బౌల్స్, మళ్ళా గ్లాసులు, వైన్ తాగడానికి గ్లాసెస్, ప్లేట్స్, చిన్న చిన్న డిషెస్. సో మనం ఏం లేదు, బయట నుంచి సామాన్లు తెచ్చుకొని వండుకోవచ్చు అన్నట్టు. ఇది కిచెన్, లైట్ వేసిన. ఇది కిచెన్. ఇగో ఇది డిష్ వాషర్, ఇంకా ఫ్రిడ్జ్, ఒక డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఇప్పుడు మనం అపార్ట్మెంట్కి పోతే కూడా అపార్ట్మెంట్లో కూడా ఇస్తారు. సో అన్నీ తెచ్చుకోవాలి సామాన్లు. ఇది ఇది ఒక మైక్రోవేవ్ అవెన్. ఇవి కూడా మేము తెచ్చుకున్న సామాన్లు. ఇగో ఇక్కడ కాఫీ మిషన్ అది. We are not coffee people. So ఇక్కడ డైనింగ్ టేబుల్, ఇది ఒక చిన్న డైనింగ్ టేబుల్, ఇక్కడ కూర్చొని తినొచ్చు అన్నట్టు. ఇది డెస్క్, వర్క్ టేబుల్ లాగా, కంప్యూటర్ టేబుల్ లాగా. సో దీంట్లో మనం ఇక్కడ పని చేసుకోవచ్చు. ఇది వాళ్ళు ఇయ్యలేదు, ఇవి మావి. ఇది పీసీ ఉన్ను, ఇది మాయి, మేము తెచ్చుకున్నాం. అంటే india నుంచి తెచ్చుకోలేదు, ఇక్కడ మాకు ఇది మేము india నుంచి తెచ్చుకున్నాం. ఇది ఇక్కడ ఫ్రెండ్ ఇచ్చిండ్రు.
పని చేసుకోవడానికి బాగుంటుందని తెచ్చుకున్నాం ఇదొకటి. అండ్ ఒక ఇది సోఫా కమ్ బెడ్, దీన్ని మనం కింద నుంచి ఇట్లా తీసుకుంటే బెడ్ కూడా అవుతుంది. అండ్ ఇది ఒక టీవీ. యాక్చువల్గా ఇది రెండు టీవీలు ఇచ్చిన అన్నట్టు. ఇది బెడ్రూమ్, అటు సైడ్ బెడ్రూమ్. మీకు బయట వ్యూ కూడా చూపిస్తా. సి బయట swimmingpool ఉంటుంది. ఇక్కడ అట్లా కొంచెం కూర్చొని బీర్లు తెచ్చుకొని తినుకుంటూ చిల్ అవ్వచ్చు. ఒక ఒక చిన్న బాబు అయితే స్విమ్మింగ్ చేస్తూ ఉన్నాడు. ఇండోర్ swimmingpool ఒకటి ఉంటుంది అండ్ బయట swimmingpool ఒకటి ఉంటుంది. ఇక్కడ డాగ్స్ అయితే మా మైరన్ మిస్ అయిపోతున్నా ఈ డాగ్స్ అన్నీ చూస్తే. ఇక్కడ మంచిగా ఏ hotel అంటే ఆ hotel, ఎక్కడ పోతే అక్కడికి డాగ్స్ని తీసుకొని రావచ్చు, ఏం రిస్ట్రిక్షన్స్ లేవు, అంత బాగా చూసుకుంటున్నారు పెట్స్ని. సో ఇది ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చిన ఇల్లు ఒక టీవీ. అండ్ ఇది బెడ్రూమ్, ఒకటే బెడ్, కాకపోతే దీంట్లో కూడా ఇంకొక టీవీ ఇచ్చింది అన్నట్టు. ఇక్కడ నుంచి బాల్కనీ మళ్ళీ మనకి సేమ్ బయట కనబడుతుంది. సి సేమ్ బయట చూడండి, ఎండ, ఫుల్ ఎండ. ఇక్కడ నేను ఒకటి తెలుసుకుంది ఏంటంటే, ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండలు కొడతాయో తెలియనే తెలియదు. అప్పుడే క్ష అదే క్షణంలో వర్షం పడుతుంది, అదే క్షణంలో ఎండ కొడుతుంది. సో ఇది బెడ్. సి ఇది ఒక పెద్ద మిర్రర్, మిర్రర్ ముందు మంచిగా కూర్చొని రెడీ అవ్వచ్చు. సో ఇది నా డ్రెస్, నా టాప్ బాగుంది కదా, ఇది నేను ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నా. ఆల్ రైట్, అండ్ ఇది <laughs> యాజ్ యూజువల్ ఇక్కడ మనకి అది ఉండదు, హ్యాండ్ పంప్ ఉండదు, టిష్యూస్ టిష్యూస్ ఉంటాయి. అండ్ ఇది బాత్ టబ్. ఇక్కడనే మనకి వాళ్ళు shampoo, conditioner and body wash ఇస్తారు. అండ్ ఇది ఒక మిర్రర్. నేను లావైనా, బాగా లావైనా, ఇక్కడ నుంచి ఒక ఇల్లు వెతుక్కొని చూసుకొని అలా సెటిల్ అయిన తర్వాత మంచి ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ ఇది హ్యాండ్ వాష్, బాడీ లోషన్, ఇదొక మిర్రర్, ఇదొక ప్లేస్. ఇక్కడ ఎక్స్ట్రా బెడ్ షీట్స్, ఇది ఐరన్ చేసుకోవడానికి టేబుల్, ఇది ఐరన్ టేబుల్. ఇదేంటి తెలుసా, ఇది చైర్. ఇది నాకు తెలిసి హ్యాండిక్యాప్ పీపుల్కి అనుకుంటా అని అనుకుంటున్నా, నాకంత ఐడియా లేదు. ఇదైతే ఇస్త్రీ చేసుకునేది టేబుల్. మరి ఇదేంటిదో నాకు తెలియదు, ఇదొకటి. That's it. చిన్నగా క్యూట్గా. దీనికి ఎంత తెలుసా డైలీ? నాకు తెలియదు, ఆఫీస్ వాళ్ళకి తెలుసు, మనకెందుకు. చలో, అండ్ కిందికి పోయి నేను మీకు gym, swimmingpool already చూపించిన. ఇక్కడ నుంచి నేను మీకు gym చూపిస్తా అండ్ క్యాఫ్టేరియా చూపిస్తా. క్యాఫ్టేరియా అంటే మార్నింగ్ మనకి ఇక్కడ ఫ్రీ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. సో ఎవ్రీడే మార్నింగ్ ఏమి ఇస్తున్నారంటే scrambled egg, bread and sausages, chicken, beef, pork ఇలాంటివి ఇస్తున్నారు అన్నట్టు. మన indian ఫుడ్ అయితే ఎంత మిస్ అవుతున్నో లేనో అసలు. మంచిగా ఇడ్లీ, దోశ, సాంబార్ అట్లాంటివి ఇస్తే ఎంత బాగుండు కదా. అట్లా ఇయ్యరు ఇక్కడ. సో ఓన్లీ english బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. And Monday, Tuesday, Wednesday evening కూడా స్నాక్స్ ఇస్తారు. Five thirty to happy hours లాగా five thirty to seven thirty వరకు. అప్పుడు ఏమి ఇస్తారు? బీర్ ఇస్తారు and wine, white wine, red wine ఇస్తారు. ఏమైనా చిన్న చిన్న స్నాక్స్. అప్పుడు కూడా చీజ్, బ్రెడ్ ఇవే ఇస్తారు. మనం తినలేము, ముఖం కొడతా ఉన్నది నాకు. అండ్ ఇంకేంటి, అంతే. నేను మీకు gym చూపిస్తా. దీంట్లోనే మనకి వాషర్, డ్రయర్ ఉంటాయి, మనం వెళ్ళి బట్టలు కూడా వేసుకోవచ్చు. సో ఇది నేను మీకు చూపించి వస్తా. చలో.
సో ఇది డౌన్ స్టేర్స్కి వచ్చేసినాం. అటు నుంచి బయటికి వెళ్తే swimmingpool. అండ్ ఇదే gym ఏరియా. మనకి యాక్సెస్ కార్డ్ లేదు, మా హస్బెండ్ దగ్గర ఉంది. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓపెనే ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు వచ్చి gym చేసుకోవచ్చు. అండ్ ఇటు నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇది వాషర్ డ్రయర్ అండి. వీకెండ్స్లో చాలా బిజీ బిజీగా ఉంటుంది. అంటే లోకల్ వాళ్ళైనా కూడా వీకెండ్ కాగానే హోటల్స్లో స్టే చేయడం వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. సో అలా వీకెండ్స్లో చాలా మంది వస్తూ ఉంటారు హోటల్స్లో. అండ్ మళ్ళీ లెఫ్ట్ సైడ్, ఇప్పుడు మనం రైట్ సైడ్ తీసుకున్నాం, లెఫ్ట్ సైడ్ వస్తే మెయిన్గా ఇది క్యాఫిటేరియా. అంటే మనకి ఇక్కడ morning breakfast and evening snacks provide చేస్తారు. సో లంచ్, డిన్నర్ మనం ఇంట్లోనే బయట పైన హోటల్లోనే వండుకోవాలి. సో ఇదంతా అదే ప్లేస్. అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, కానీ మనం తినలేము, ముఖ్యంగా నేనైతే అసలు తినలేకపోయినా. అండ్ ఇది ఎంట్రన్స్ రిసెప్షన్ ఏరియా. చిన్నగానే ఒక సోఫా సెట్ అదంతా వేసి ఉన్నది. మనం బయటికి వెళ్ళి చూద్దాం పదండి. అండ్ ఇదే hotel మేము ఉంటుంది. ఇది ఒక four floors building, four floors hotel అన్నట్టు. సో బాగానే ఉంది, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా texas కి వస్తే దీంట్లో ఉండొచ్చు. రేటింగ్ అయితే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ నేనైతే ఇస్తా.
అదండి మేము ఉండబోయే staybridgesuites అన్నట్టు, అంతేనా? అయితే మేము న్యూ జెర్సీలో ఉన్నది కూడా వీళ్ళదే, ఐహెచ్ఈ వీళ్ళదే. కాకపోతే అక్కడ సేమ్ హోమ్వుడ్ స్వీట్స్ ఏమో మేము న్యూ జెర్సీలో ఉన్నాం, ఇక్కడ ఉంది మాత్రం స్టే బ్రిడ్జ్. ఇక్కడ హోమ్వుడ్ స్వీట్స్లో అవైలబిలిటీ లేదు, మాకు దొరకలేదు రూమ్స్. సో అందుకని వాళ్ళ వాళ్ళదే స్టే బ్రిడ్జ్ సూట్స్లో అయితే ప్రస్తుతానికి ఉంటున్నాం.
I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్త కొత్త వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. So until then signing off. ఈ వీడియో మీకు నచ్చుతాయి సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.